అండ్ ఈ స్టాటిస్టిక్స్ ఇవన్నీ ఓకే సార్. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ మనకు మెయిన్గా వచ్చి కొన్ని క్యాన్సర్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం సార్.
ఓకే.
క్యాన్సర్స్లో lung cancer. So lung cancer అనేటప్పుడు ఖచ్చితంగా స్మోకింగ్ చేసే వాళ్ళకు వస్తుంది అని చెప్పేసి మనము సినిమా థియేటర్ల యాడ్స్లో అన్నీ వస్తూ ఉంటుంది. అది జనరల్ చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. కాకపోతే స్మోక్ చెయ్యని వాళ్ళకు కూడా ఈ లంగ్ క్యాన్సర్ అనేది కూడా రావడం అనేది ఏంటిది?
యాక్చువల్లీ ఇదంటే ఇప్పుడు ఎయిర్ పొల్యూషన్ అనేటువంటిది మేజర్ థింగ్, ఓకేనా? ఇది
ఎయిర్ పొల్యూషన్ వల్లే ఈ క్యాన్సర్స్ అనేది కూడా
ఎయిర్ పొల్యూషన్ వల్ల కూడా లంగ్ క్యాన్సర్ వస్తుంది. Not only smoking. మీరు స్మోకింగ్ కాకుండా అడుగుతున్నారు కదా. సో స్మోకింగ్ అనేటువంటిది మేజర్ ఫ్యాక్టర్. స్మోకింగ్ కాకుండా తీసుకుంటే కనుక ఎయిర్ పొల్యూషన్ సెకండ్ మేజర్. ఎందుకు ఈ విషయాన్ని నేను స్పెసిఫిక్గా చెప్తున్నానంటే, ఇప్పుడు ఈవెన్ గవర్నమెంట్ కూడాను ఒక అదేంటి ఎల్పిజి గ్యాసెస్ అన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎందుకు ప్రొవైడ్ చేయింది? రూరల్ పీపుల్కి కూడాను. పాతకాలంలో అదేంటి ఎక్కువ చిమ్నీ వాడేవాళ్ళు, ఓకేనా? దాని తర్వాత లాంతర్స్, తర్వాత అదేంటి ఈవెన్ కట్టెల పొయ్యి వాడేవాళ్ళు. So so much of smoke వస్తూ ఉండేది. సో ఈ స్మోక్ అన్నిటి కూడాను ఇదేంటి not only the cancer, even so many other lung diseases వచ్చేవి. సో బ్రాంకైటిస్, తర్వాత ఇదేంటి ఆ ఆస్తమా అగ్రవేట్ అవ్వటం, సో ఇవన్నీ ఇది వచ్చేవి. ఈవెన్ మ్యాలిగ్నెన్సీ కూడా వన్ రిస్క్ ఫ్యాక్టర్. సో వీటన్నిటిని అవాయిడ్ చేయడం కోసమే ఇదేంటి గవర్నమెంట్ ఇదేంటి ఎల్పిజి గ్యాసెస్ని ఇదేంటి ఈవెన్ రూరల్ లెవెల్ వరకు కింది వరకు తీసుకువెళ్ళడానికి మెయిన్ రీజన్.